Welcome to Janabheri news. Panguluru మండలంలో స్వయంగా ఇంటింటికి వెళ్లి పింఛన్ పంపిణీ చేసిన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్. బాపట్ల జిల్లాలోని పంగులూరులోని కొండముంజలూరు గ్రామంలో లబ్ధిదారుల ఇంటికి వెళ్లి స్వయంగా పింఛన్ పంపిణీ చేసిన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, భారతదేశంలో అత్యంత ఎక్కువ నగదును పెన్షన్ అందిస్తున్న ఏకైక రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రికార్డ్ అని, సామాజిక పెన్షన్ పెంపుతో రాష్ట్ర చరిత్రలో చంద్రబాబు నాయుడు నిలిచిపోయారని అన్నారు. ఎన్నికల ముందు చంద్రబాబు ప్రజలకిచ్చిన హామీలలో భాగంగా ఒక్కసారి 1000 రూపాయలు పెంచి ఇవ్వడమే కాక ఇచ్చిన హామీ ప్రకారం ఏప్రిల్, మే, జూన్ 3 నెలలకు సంబంధించి 3,000 రూపాయలు కలిపి మొత్తం 7,000 రూపాయలు లబ్ధిదారులకు పంపిణీ చేసి మాట నిలుపుకున్నారని అన్నారు. టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటుందని చిత్తశుద్ధితో చెప్పిన ప్రకారం పెంచిన పింఛన్లు పంపిణీ జరుగుతుందని తెలిపారు. అద్దంకి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎంత? 15,000 చంద్రబాబు గారు ఇచ్చారు. పెద్ద ఆయన చంద్రబాబు గారు. ఎంత వయసు ఈ అబ్బాయికి? 16. కంప్లీట్ బెడ్ మీద ఈ అబ్బాయి కూడా. ఇద్దరు. మీ పిల్లలేగా?
చేయబడుతుంది, చేయబడుతుంది, చేయబడుతుంది.
నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు 3,000 రూపాయల పెన్షన్ 4,000 చేస్తామని చెప్పి, అదేవిధంగా ఏప్రిల్, మే, జూన్ నెలతో కూడా కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా చాలా పెద్ద ఎత్తున ఇవాళ సెక్రటరియట్ ఎంప్లాయీస్ ద్వారా ప్రతి ఒక్కరు ఇంటికి పోయి పెన్షన్ ఇవ్వాలని ఈ ప్రభుత్వం నిర్ణయించుకుంది. అందుకనే పొద్దున్న నుంచి ఇవాళ పొద్దున 6 దగ్గర నుంచి సాయంత్రం లోపల అందరూ కూడా పెన్షన్ ఇంటికి తీసుకొచ్చి ఇవ్వాలి అనేది ఈ ప్రభుత్వ లక్ష్యం అన్నమాట. దాదాపు ఆంధ్ర రాష్ట్రంలో 65 లక్షల పెన్షన్ల పైన ఇవాళ ఇంటింటికి తీసుకెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా బాపట్ల జిల్లా పార్లమెంటు, బాపట్ల జిల్లా పరిధిలో అయితే దాదాపు చాలా పెద్ద ఎత్తున పెన్షన్స్ ఇవ్వటం జరిగింది. మన కాన్స్టిట్యున్సీలో కూడా 42,000 ఇచ్చాం. బాపట్ల పార్లమెంట్లో, బాపట్ల జిల్లాలో అయితే 2,33,000 పెన్షన్స్ ఇచ్చాం అనమాట. మీ అందరికీ తెలియదు కానీ ఇప్పుడే ఒక ఇద్దరు వికలాంగులకైతే మనం పెన్షన్ ఇవ్వటం జరిగింది. బాగా డిజైబుల్ అనమాట. కుర్చీలో నుంచి మంచంలో నుంచి లేవలేకపోతా ఉన్నారు. గతంలో 5,000 ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 15,000 ఇవ్వటం జరిగింది. అట్లానే వికలాంగులకి 3,000 ఉన్న పెన్షన్ని ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు గారి నాయకత్వంలో 6,000 పెన్షన్ ఇవ్వటం జరిగింది. మిగతా వాళ్ళందరూ కూడా దాదాపు 3000 పెన్షన్ 4000 చేయడం జరిగింది అనమాట. అట్లానే దాదాపు 11 నుంచి 12 రకాల పెన్షన్స్ అన్నిటిని కూడా వివిధ రకాలుగా పెంచడం జరిగింది. తప్పకుండా ఈ ప్రభుత్వం ఏదైతే మాట చెప్పిందో ఆ మాటను కట్టుబడి ఇవాళ పెన్షన్స్ ఇచ్చాం. గతంలో కూడా మీ అందరూ చూస్తూ ఉంటారు, హిస్టరీ చూసినప్పుడైతే గతంలో 200 పెన్షన్ని 1000 రూపాయలు చేసాం. 1000 రూపాయల పెన్షన్ని మళ్ళీ 2019 జనవరి నుంచి 2000 చేయడం జరిగిందనమాట. తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి 3000 పెన్షన్ ఇస్తానని చెప్పి కేవలం 3000 పెన్షన్ ఇవ్వటం కోసం ఆయనకు 5 సంవత్సరాలు పట్టింది. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మాట చెప్పామో ఆ రోజు ఒకేసారి ఇస్తామని చెప్పాము. ఒకేసారి ఈటింగ్ కాకుండా ఏప్రిల్, మే, జూన్ మాసాల నెలల్లో సంబంధించి కూడా పెన్షన్ కూడా కల్పిస్తామని చెప్పాము. అందుకని వాళ్ళ 3000తో పాటు మిగతాది 1000 రూపాయలు పెంచింది కానీ మిగతా బాకీ కానీ 3000 కానీ మొత్తం కూడా 7000 రూపాయలని ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ ఇవ్వటం జరిగింది. 65 లక్షల పైన జనాభాకి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఎలక్షన్ అప్పుడు 2-3 విషయాలు ప్రభుత్వం ప్రజలకు హామీ ఇచ్చింది. ముఖ్యంగా డిఎస్సి ద్వారా 16,000 పైన టీచర్ పోస్టులు భర్తీ చేస్తా ఉన్నారు. అది కూడా భర్తీ చేయడానికి మొన్న కేబినెట్ ఆమోదించింది. అది కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీ అందరికీ తెలియదు కాదు, భూములకి కొత్త రకమైన చట్టం తీసుకొచ్చి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొచ్చి భూములన్నింటిని కూడా వివిధ రకాల సమస్యలతోటి ఇబ్బంది పెట్టాలని చెప్పి చూశారు. కేవలం ఎంఆర్ పరిధిలోనే ఈ భూముల రిజిస్ట్రేషన్ కానీ చట్టం కానీ చేసి ఏదైనా ఇబ్బంది అయిపోయినా సరే హైకోర్టుకు మాత్రమే వెళ్ళాలి, మిగతా కోర్టులకు వెళ్ళకూడదని ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం వల్ల ప్రజలందరూ కూడా ఇబ్బంది అవుతుందని చెప్పి ఎలక్షన్స్ అప్పుడు చాలా మంది ప్రజలు చెప్పారు. మన నాయకుడు చంద్రబాబు గారు కూడా ఆ చట్టం ఏదైతే తీసుకొచ్చారో ఆ చట్టాన్ని కూడా చింపి మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇమీడియట్గా తీసేస్తామని చెప్పాము. అది కూడా మొన్న ప్రభుత్వం ఫస్ట్ క్యాబినెట్లో పెట్టడం జరిగింది అనమాట. ఈ రకమైన ఇబ్బందులు, ఏ రకమైన ఇబ్బందులు ఉండవు, ప్రజలు ఇబ్బంది కలిగి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండారు. ఆ చట్టాలు కానీ ఆ విధంగా ఉండకూడదు, ప్రజలందరూ స్వేచ్ఛగా ఉండాలి, ఏది కూడా ప్రభుత్వానికి భయపడతా ఉండకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళ పెన్షన్ ఇవ్వటం, పెన్షన్ కానీ భూ చట్టం రద్దు కానీ, ఎప్పటి నుంచో ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్న యువతకి అందరూ కూడా డిఎస్సి ద్వారా ఉద్యోగ కల్పన చేయటం కానీ ఇవన్నీ కూడా చేయటం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఉన్నాయి, అన్నీ కూడా వరుసను ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా నెరవేర్చుకుంటా పోతాము. ప్రజలందరూ తెలుగుదేశం ప్రభుత్వంలో స్వేచ్ఛగా బతకడానికి అవకాశం ఉంది. గత ప్రభుత్వం లాగా అన్ని దాడులు చేయటం, పార్టీ మారితేనే పెన్షన్ ఇస్తామని చెప్పటం, ఇలాంటి అన్ని చెడు సంస్కృతులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. దాని రిజల్టే మొన్న వాళ్ళు చూశారు. 160 పైన సీట్లు, 64 సీట్లు పైన కోల్పోయారు వాళ్ళు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి వచ్చింది. తెలుగుదేశం కానీ, జనసేన కానీ, అదేవిధంగా బీజేపీ కానీ ప్రభుత్వానికి మా మీద ఎంతో నమ్మకం విశ్వాసంతో పనిచేశారు. మేము అదే నమ్మకం విశ్వాసంతో ఇంకా మరి ఎక్కువగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.